జై శ్రీకృష్ణ. భాను సప్తమి శుభాకాంక్షలు. అమెరికాలో తెలతెలవారుజామునే సూర్యోదయ వేళలో అమెరికాలోని సూర్యుడికి ఆహ్వానం పలుకుతూ నమస్కారం చెప్తూ భాను సప్తమి విశేషాలని కొద్దిగా సూర్య భగవానుణ్ణి, సూర్య నారాయణుని స్మరించుకుందాం. లోకంలో భగవంతుడు మీద మాకు విశ్వాసం లేదండి అనే వాళ్ళని చాలామందిని చూస్తాం. అంతటా ఉన్నాడండి, గుడికే వెళ్ళాలండి అనే వాళ్ళని కూడా మనం చూస్తుంటాం. నో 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 రాముడు మాకు ఇష్టం లేదండి, కృష్ణుడు ఇష్టమండి అనే వాళ్ళని చూస్తాం. అబ్బో ఏం కృష్ణుడండి అల్లరివాడు, రాముడు ఇష్టమండి అనే వాళ్ళని మనం చూస్తుంటాం. అసలు కాదండి, శివుడు పర్భోళాశంకరుడండి, ఆయన కావాలండి అనే వాళ్ళని చూస్తుంటాం. హనుమంతుడు కావాలనే వాళ్ళని చూస్తుంటాము. మిగతా వాళ్ళు నాకు పెద్ద అక్కర్లేదండి అనే వాళ్ళని, ఇలాగ రకరకాలుగా మనం చూస్తుంటాం భక్తులని. కానీ సూర్యుడు వద్దండి అనే వాళ్ళు ఎవరూ లేరు కదా. సకల గ్రహాలకు కూడా అధినాయకుడైనటువంటి వాడు సూర్యభగవానుడు. ఏ గ్రహమైనా సరే ఆయన మాట వినాల్సింది. ప్రత్యక్ష నారాయణుడు అంటాం మనం కదా, ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు. భాను సప్తమి రోజు ప్రారంభించగానే బాగా వచ్చేస్తున్నాడు స్వామి. నా గురించి చెప్తుంది, నేను కూడా వింటాను అని. ఏదో నీడకెళ్ళి చెప్తే ఎలాగా, డైరెక్ట్గా వినాలి అని ఆయన నా మీదకి వచ్చేసాడు కదా. ప్రారంభించినప్పుడు ఇలా లేదు, ఇప్పుడు ఇలా ఉంది, బాగుంది. సూర్యనారాయణుడు మనల్ని అనుగ్రహిస్తున్నాడు అని అర్థం. సరే, సప్తమి తిథి సప్తాశ్వరథమారూఢం అని కదా సూర్యభగవానుడిని మనం కీర్తిస్తాం. ఆ సూర్యభగవానుడు ఎటువంటి గ్రహదోషాలున్నా కూడా అన్నింటినీ కూడా తాను తీసివేయగలడనమాట. ఒక్కొక్క గ్రహంతో, రాహుతోటి ప్రాబ్లమ్స్, కేతువుతోటి ప్రాబ్లమ్స్, కుజుడితోటి ప్రాబ్లమ్స్, ఇట్లా రకరకాలుగా గ్రహపీడలు ఉంటాయి. కానీ ఆ గ్రహాల మన జన్మ కుండల్ని అనుసరించి ఏ ఏ గ్రహముల యొక్క చెడు దృష్టి ఉంటుందో, నీచ దృష్టి ఉంటుందో వాటి వల్ల మనుషులం సతమతమైపోతూ ఉంటాం. కానీ సూర్య భగవానుడి అండర్లో ఉంటాయన్నమాట అవన్నీ కూడా, ఆయన అజమాయిషీలో ఉంటాయి. కాబట్టి ఆయన అనుగ్రహం ఒకటొస్తే మిగతా అందరూ సైలెంట్ అనమాట. గప్ చిప్ సాంబార్ బుడ్డి వెనక్కి వెళ్ళిపోతాయి ఎక్కడికో అనమాట. కాబట్టి ఈ సూర్య భగవానుడు, సూర్య భగవానుడికి ఏమి ఇష్టమో తెలుసా? ఆయనకి ఏం పోర్ట్ఫోలియో తెలుసా? సూర్యుడికి ఆరోగ్యం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఈ గొప్ప అడ్మినిస్ట్రేషన్లో, భగవంతుడి అడ్మినిస్ట్రేషన్లో వాయువు గాలివి, యమ యమధర్మరాజు మృత్యువు, అలాగ వరుణుడు వర్షమివ్వు, అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఇచ్చాడు కదా పరమాత్మ. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇచ్చాడనమాట. ఇక్కడ సూర్యుడికి ఏమిచ్చాడు? సూర్యుడికి ఏమిచ్చాడు? ఆరోగ్యం ఇచ్చాడనమాట. ఆరోగ్యాన్ని నువ్వు ప్రజలకు ఇవ్వయ్యా, ఆరోగ్యాన్ని చూడయ్యా అనేటటువంటి పోర్ట్ఫోలియో అనమాట సూర్యభగవానుడిది. సరే, అలా సూర్యోదయం లోపల చాలా అద్భుతమైనటువంటి హెల్త్ సీక్రెట్ అండి ఇది. సూర్యోదయం లోపల ఎవరైతే నిద్ర లేచి దంతధావనాదులు అవి చేసుకొని స్నానం చేసి వీలైతే ఒక కనీసం మినిమం ఒక్క రౌండ్ సూర్య నమస్కారాలు యోగాలు చేస్తారో రాసి పెట్టేసుకోండి, జీవితంలో మిమ్మల్ని ఒక్క రోగం టచ్ చేయలేదు మిమ్మల్ని. రాసి పెట్టేసుకోండి. చేసి తప్పైతే నన్ను అడగండి, ఎందుకంటే నేను చేస్తా అది, నేను చేస్తా అది. ఎప్పటికీ హెల్త్ ఇష్యూస్ అనేవి రావు. చాలామంది నేను చెప్పిన తర్వాత ఆచరించి లాభపడిన వాళ్ళు ఎంతమందో. ఇది ఉంది సత్యం. దేని వెంటో దాని వెంటబడడం, దీని వెంటబడడం, ఆ గొప్ప డాక్టర్, ఇక్కడ గొప్ప డాక్టర్, ఆ దేశంలో చదివాడు, ఇక్కడ సర్టిఫికేట్ తెచ్చాడు, ఇంత పెద్ద మేడుంది, ఎందుకండి మనకు అవన్నీ? ఆయన ప్రత్యక్ష నారాయణుడు, ఆయనే ఉన్నాడు కదా ఇక్కడ మనల్ని కాపాడటానికి. ఈయనకంటే గొప్ప కాపాడగలుగుతారు ఎవరైనా కదా? ఏదో ఒక యాక్సిడెంట్ అయితేనో అలాంటి వాటికి అలాంటి వాటికి Hospitals తప్ప అసలు నిత్య జీవితంలో ఒక భాగంగా నాకు మరీ గమ్మత్తుగా అనిపిస్తుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఈ ప్లాట్ ఇక్కడ కొనుక్కోండి, ఆ ప్లాట్ అక్కడ కొనుక్కోండి అని చెప్పేటప్పుడు హాస్పిటల్ దగ్గరగా ఉందండి అంటే ఎందుకు అంటే మేము రాగాల పడాలని పడాలనే పడాలని వాళ్ళ ఉద్దేశం కాదు, ఎలాగూ పడి ఉంటారు కదా అని వాళ్ళ ఉద్దేశం. అలా ఎప్పుడు హాస్పిటల్కి దగ్గరగా నివాసం it's foolish అండి. అలా కాదు, అది రోగగ్రస్తులకి కరెక్ట్, మనకి కాదు. మనం రోగగ్రస్తులం కాదు, సూర్య ఆరాధకులం. మన సాంప్రదాయం ఏంటి? సూర్య ఆరాధన అనమాట. అందుకే చక్కగా పొద్దునే అర్ఘ్యం సమర్పయామి, కొద్దిగా జలం, సు నమస్కారం ఇష్టం అన్నమాట సూర్యభగవానుడికి. నమస్కారం చేయటం, అలాగే జలదానం, అర్ఘ్యం చేయటం, అర్ఘ్యం ఇవ్వడం అంటామన్నమాట. దోసుల్లో జలం తీసుకొని ఓ పెద్ద పిండి వంటలు, పూజలు, మడులు మన ఏమక్కర్లేదండి. స్నానం చేయడం, కిసింత నీళ్లు తీసుకోవటం, సూర్య సూర్యభగవాన్ అని ఆయనకి ఇవ్వడం, నమస్కారం ఇచ్చతి. సూర్యుడికి ఏమి ఇష్టం? నమస్కారం ఇష్టం. చక్కగా ఉదయించే సూర్యుడికి తిరిగి ఒకసారి నమస్కారం చేయటం చాలు. ఇంతే. ఇంత సింపుల్ది మర్చిపోయి ఏదేదో ఊహించుకుంటూ ఉంటాం అన్నమాట మనం. అలా చెయ్యొద్దు. కనీసం ఈ రోజు నుంచైనా మనం సూర్యుడికి నమస్కారం చేయటం ప్రారంభిద్దాం. ఒకటి. రెండు, ఆదివారం చాలా శక్తివంతమైనటువంటి దినం. ఎందుకు? భానువారము అంటాం. భానుడంటే ఎవరు? సూర్యుడు.
ఆదివారము, ఆదిత్యవారము, భానువాసరము, మూడు పదాలు అదే అనమాట. సండే. అదే ఇంగ్లీష్లో కూడా సన్. మనం చెప్పిన దాన్ని తీసుకొని ట్రూ ట్రాన్స్లేషన్ చేసుకుని సండే పెట్టుకున్నారు. సోముడు అంటే ఎవరు? చంద్రుడు. దానికి మూన్ డే, అలా మండే అయింది. ఇలాగ మనం ఆ రోజు ప్రారంభమయ్యేటటువంటి హోరాని అనుసరించి ఆ రోజుకి ఆ పేర్లు పెట్టుకున్నాం. వారంలో శనిదేవత అధిష్టానం కాబట్టి శనివారం, ఇలాగ ప్రతి శని హోరా ఉంటుంది కాబట్టి ఇలాగ ప్రతిదీ కూడా ఒక అర్థవంతంగా చెప్పారు మన పెద్దలు. టూ ట్రాన్స్లేషన్ తీసుకున్నారు ఇంగ్లీష్ వాళ్ళు. ఓకే, తీసుకొని, ఎందుకంటే I mean మంచిని తీసుకోవటంలో ఎవరు మన నుంచి తీసుకున్నా కూడా మనకు ఓకే కదా, అలాగనమాట. అలాగా సూర్య వా వాసరం అంటే ఆదివారం. ఆది అంటే ఏంటి? మొదలు అని అర్థం. ఇది beginning of the day week అనమాట. కానీ ఇప్పుడు మనం ఏం చేసాం తెలుసు కదా, ఎండింగ్ ఆఫ్ the weekend అంటాం. వీకెండ్ కాదు ఇది, ఇది ఆది, ఇక్కడి నుంచి మొదలవ్వాలి. ఇది వర్కింగ్ డే అవ్వాలి. ఈరోజు నియమాలు ఎక్కువ ఉండాలి. అలాంటిది ఈరోజు హాలిడే అయ్యేసరికి ఈరోజే మద్యము, మధువు, మాంసము, మగువ అట్లా అన్నీ కూడా తయారైపోయాం మనం. కంప్లీట్లీ రాంగ్ అనమాట. ఈ రోజే ఎక్కువ నియమాలతోటి ఉండాలి. అసలు వాస్తవంగా వారం మొత్తంలో కూడా ఈ రోజు నియమాలతోటి ఉండాలి. సూర్యభగవానుడికి ఇష్టమండి కదా. సూర్య మయూర భట్టుడు అనేటటువంటి ఒక మహాకవి ఏడవ శతాబ్దిలో సూర్య శతకము అని రచించారండి. ఎంత అద్భుతమైనటువంటి శతకము. అవకాశం దొరికితే తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే సాంబ పురాణంలో very very powerful Surya Ashtakam తెలుపబడిందనమాట. సాంబ పురాణంలో సాంబ ఉవాచ అని ప్రారంభమవుతుంది. కాబట్టి దీని మ్యాటర్ ఇంకొద్దిగా అంతా కూడా డీటెయిల్ డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. అలాగే సూర్య అష్టకాన్ని ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మీరు రిపీటెడ్గా దాన్ని వినటం, చదవటం అనేటటువంటి చేస్తే ఆరోగ్యం మంచిగా కుదుట పడుతుంది సూర్యుడి యొక్క అనుగ్రహంతో. కాబట్టి తప్పకుండా మనం సూర్య అష్టకాన్ని పారాయణం చేద్దాం, సేవిద్దాం, శ్రవణం చేద్దాం, పది మందికి తెలియజేద్దాం. సూర్యుడితోటి మమేకమైనటువంటి జీవితాలు భారతీయ సంప్రదాయ జీవితాలు. అందుకే ఎప్పుడైనా దుర్దినము అని ఒక పేరుందండి. దుర్దినము అంటే చెడ్డ రోజులు, అంటే మనం ఏదో ఫెయిల్ అయిపోయి మనకి బిజినెస్లో లాస్ వస్తే అది కాదు దుర్దినం. ఏ రోజైతే సూర్యుడు రోజు మొత్తం రాకుండా ఉంటారు ఆ రోజుకి శాస్త్రం ఒక పేరిచ్చింది. ఆ పేరే దుర్దినం అని అనమాట. కాబట్టి ఆ సూర్యుడు రాకపోతే మనకి చెడ్డ రోజు అనమాట లెక్క. అంత గౌరవించారనమాట. కాబట్టి సూర్యభగవానుణ్ణి, అందుకే సూర్యుడు ఎటు ఉదయిస్తే దాన్ని ఏమంటారు? తూర్పు అంటారు. దేవప్రాచి అంటారు. అంటే అది దేవతల దిక్కు అని అర్థం అనమాట. ఎందుకు దేవతల దిక్కు అయింది? అన్నీ ఒకటే కదా. కాదు, సూర్యుడు వస్తాడు కాబట్టి అది పరమ పవిత్రమైనటువంటి దిక్కు అయింది. అందుకే ఎప్పుడు కూడా తూర్పు వైపుకు తిరిగి కాళ్ళు చాపుకొని ప కూర్చోకూడదు, పడుకోకూడదు. పడుకునేటప్పుడు తూర్పు వైపు కాళ్ళు ఉండకూడదు. అలాగే తల ఉండాలి. తల కాళ్ళు చాపుకొని కూర్చున్నప్పుడు కూడా ఇట్లా సోఫాలో కానీ ఇంట్లో నేల మీద కానీ కూర్చొని ఇంట్లో కుటుంబ సభ్యులతోటి పిచ్చాపాటిగా మాట్లాడేటప్పుడు కూడా కాళ్ళు తూర్పు వైపు ఉండకూడదు. Number one. Number two, spit చేసేటప్పుడు, ఉమ్మేటప్పుడు కానీ మలమూత్ర విసర్జన చేసేటప్పుడు కానీ తూర్పు వైపు ఫేస్ ఉండకూడదు. సూర్యుడిని అవమానించినట్లు, సూర్యుడు ఉదయించే దిక్కుని అవమానించినట్లు, అంటే సూర్యుడిని, భగవానుణ్ణి, ప్రత్యక్ష నారాయణుడిని అవమానించినట్లు అనమాట. అలాగా తూర్పు దిక్కుకి ఆటోమేటిక్గా అది పవిత్రమైనటువంటి దిక్కు అనేటటువంటి పేరనమాట. అలా ఇచ్చారు మన పెద్దలు. అంత పవిత్రమైనదిగా మనం కూడా దాన్ని గుర్తించి, గౌరవించి దాన్ని అనుసరించాలి. అప్పుడు దాని లాభాలని, ప్రయోజనాలన్నింటినీ కూడా మనం పొందుతాం. సూర్య అష్టకం అత్యంత శక్తివంతమైనటువంటి స్తోత్రం. ప్రతిరోజు కూడా చదవతగినటువంటి, చదవవలసినటువంటి స్తోత్రం అన్నమాట. ప్రతి పదం కూడా చాలా సులభమైనటువంటి సంస్కృతంలో ఉంటుంది. అనుష్టుప్ ఛందస్సు కొద్దిగా ప్రయత్నించినా కూడా మనకి ఒక త్రీ ఫోర్త్ అర్థం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అంత బాగుంటుంది. మంచి భక్తితోటి, సూర్యుడి పట్ల గౌరవంతో, అనురక్తితోటి, ప్రేమతోటి తప్పకుండా పఠిద్దాం. పఠించండి. సాంబ ఉవాచ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయుమాకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రరథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్కర్తారం మహాతేజప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ రువేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీ తైల మధు మాంసాని ఏ త్యజంతి రవేర్దినే న వ్యాధిః శోకదారిద్ర్యం సూర్యలోకం స గచ్చతి. ఇతి సూర్య అష్టకం.
జై శ్రీకృష్ణ. ఇందులో మీరు ఆల్రెడీ గమనించి ఉండొచ్చు, సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడ ప్రణాశనం. ఎవరైతే ఈ సూర్య అష్టకాన్ని ప్రతిరోజు కూడా చదువుతారో వారికి సమస్త గ్రహపీడలన్నీ కూడా నశించిపోతాయట. అన్ని గ్రహాలన్నీ, ఏ గ్రహం నుంచి వచ్చేటటువంటి పీడ అయినా కూడా నశించిపోతుందట. ఇంకా అపుత్రో లభతే పుత్రం, ఎవరైతే సంతానం కోసం చూస్తున్నారో, అంటే జీవన పరమార్థ లాభాలు ఏవేం కావాలనుకుంటారో అవన్నీ కూడా పొందుతారు. దరిద్రో ధనవాన్ భవేత్, దరిద్రుడైనటువంటి వాడు ధనవంతుడవుతాడు. అలాగే అమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే, ఎవరైతే ఈ రవివారం అంటే ఏంటి, ఆదివారం మధుపానం చేస్తారో, తప్ప తాగుతారో, సప్తజన్మ భవేద్రోగి, ఏడు జన్మల దాకా రోగగ్రస్తులుగానే పుడతారట వాళ్ళు. అంటే అది బ్యాలెన్స్ ఇంకా పెండింగ్ అయిపోతుందన్నమాట, అంత తప్పనమాట. జన్మ జన్మ దరిద్రత, స్త్రీ స్త్రీ నిషేధం ఈరోజు, అంటే స్త్రీ సంగమం నిషేధం, తైల అభ్యంగన స్నానం నిషేధం, అలాగే మధు మందు తాగడం, మాంసాన్ని మాంసాన్ని స్వీకరించడం. ఏ త్యజంతి రవేర్దినే, ఎవరైతే ఈ రవివారం అంటే ఆదివారం వీటిని తప్పకుండా వదిలేస్తారో, నా వ్యాధి శోక దారిద్ర్యం, శోకం ఉండదు, వ్యాధులుండవు, దారిద్ర్యం ఉండదు. పైగా సూర్యలోకం సగచ్చతి, సూర్యలోకాలను పొందేటటువంటి ఒక యోగ్యత కలిగి ఉంటాడు అని చెప్తున్నారనమాట ఈ సూర్య అష్టకంలో. ఎంత బాగుంది చూడండి. తప్పకుండా ఈ సూర్య అష్టకాన్ని మనం పఠిద్దాం, ఆచరిద్దాం. జై శ్రీకృష్ణ.